అందరికీ నమస్తే అండి. gannavaram నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలగం అంతంతే. యాక్చువల్లీ వైసీపీ ఆవిర్భావం నుంచి ఏమీ gannavaram లో అంత స్ట్రాంగ్గా లేదు. సో gannavaram లో తెలుగుదేశం పార్టీ సంస్థాగత బలం ఎక్కువ. అది సామాజిక బలం కాదు. ఏదో తెలుగుదేశం పార్టీ gannavaram నియోజకవర్గంలో కమ్మ సామాజిక వర్గ ఓట్లు ఎక్కువ, అందుకే టీడీపీ అక్కడ బలంగా ఉంది అనుకుంటే పొరపాటే. అక్కడ కమ్మ సామాజిక వర్గం కంటే యాదవ కమ్యూనిటీ ఓట్లు ఎక్కువ, కాపుల ఓట్లు ఎక్కువ, అదర్ బీసీ కమ్యూనిటీస్ ఓట్లు ఎక్కువ. కానీ అక్కడ లీడర్షిప్ పరంగా యాదవ ప్లస్ కాపు ప్లస్ కమ్మ కాంబినేషన్లో బాగానే పనిచేసుకెళ్తున్నారు. సరే, ఇప్పుడు అక్కడ వైసీపీకి vallabhaneni vamsi గారు ఇన్ఛార్జి, మేబీ ఆయనే పోటీ చేస్తారు వచ్చే ఎన్నికల్లో, అది ఆయనకు తెలుసు. పార్టీ కూడా అతనికి క్లారిటీ ఇచ్చింది. సో ఆయనకు సీట్ ఇస్తారు కాబట్టే దాన్ని వ్యతిరేకిస్తూ యార్లగడ్డ వెంకట్రావు గారు గత ఎన్నికల్లో వైసీపీ నుంచి పోటీ చేసి ఓడిపోయిన యార్లగడ్డ వెంకట్రావు గారు చాలా సహనంతో చాలా కాలం పాటు ఆ పార్టీలో ఉండి ఉండి ఇటీవల ఒక 5 నెలల కిందట తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయ్యారు లోకేష్ గారి పాదయాత్ర సందర్భంగా. సో టీడీపీలో జాయిన్ అయ్యి ఆయన దూసుకెళ్తున్నారు, జనంలోకి వెళ్తున్నారు, టీడీపీ కేడర్ను కలుపుకుంటున్నారు, ఆయన ప్రయత్నం ఆయన చేస్తున్నారు, అంతా బాగానే ఉంది. సో ఎటు వీళ్ళిద్దరూ కాకుండా అక్కడ 2014లో వైసీపీ తరపున పోటీ చేసి ఓడిపోయిన దుట్టా రామచంద్రరావు గారు ఉన్నారు, కాపు సామాజిక వర్గం. ఆయనకు కూడా అక్కడ కొన్ని బూతుల్లో ఒక 20 బూతుల్లో ఆయనకు బలమైన ఓట్ బ్యాంక్ ఉంది, ఆయన సొంత ఓట్ బ్యాంక్ ఉంది. నియోజకవర్గం మొత్తం మీద ఒక 20 నుంచి 25 బూతుల్లో మంచి ఓట్ బ్యాంక్ ఉందన్నమాట. సో ఆయన తటస్థంగా ఉన్నారు ప్రస్తుతానికి. ఆయనకు కూడా వంశీ గారి దగ్గర పనిచేయడానికి ఇష్టం లేదు, ఆ నియోజకవర్గంలో వైసీపీకి సపోర్ట్ చేయడం ఇష్టం లేదు, వైసీపీకి సపోర్ట్ చేయడం ఇష్టం ఉన్నా వంశీ గారికి చేయడం ఇష్టం లేదు. అందుకని ఆయన కొన్నాళ్ళుగా స్తబ్దుగా ఉన్నారు. సో నిన్న ఆయన్ను sharmila గారు కలిశారు. సో sharmila గారిని కలుస్తూ దుట్టా రామచంద్రరావు గారు కాంగ్రెస్లోకి వెళ్ళడానికి ఆసక్తి చూపిస్తున్నారు, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా gannavaram నుంచి పోటీ చేయడానికి ఆసక్తి చూపిస్తున్నారు. అదే జరిగితే gannavaram లో వైసీపీకి కష్టమే. సో అక్కడ దుట్టా రామచంద్రరావు గారు sharmila గారిని కలవడం, సో ఆయన కాంగ్రెస్లోకి వెళ్ళడానికి రెడీ అవ్వడం, ఇదంతా జరుగుతుండటంతో vallabhaneni vamsi గారికి బలం నెమ్మది నెమ్మదిగా కోల్పోతున్నట్టే. సో gannavaram నియోజకవర్గంలో అయితే ఒక క్లారిటీ వచ్చేసింది పిక్చర్. సో ఒకవైపు వంశీ గారు కూడా అలర్ట్ అవుతున్నారు. ఆయన పార్టీ పరంగా విపరీతమైన వేవ్ ఉంటే, అంటే రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ పరంగా విపరీతమైన వేవ్ ఉంటే, 2019 లాంటి వేవ్ వస్తే gannavaram లో గెలవగలరు, లేకపోతే మాత్రం ఆయనకు కష్టం. సో ఇక్కడ అంటే ముఖ్యంగా అక్కడ 2019 ఎన్నికల రిజల్ట్స్ మనం చూసుకుంటే యార్లగడ్డ వెంకట్రావు గారు కేవలం 500 ఓట్ల తేడాతో మాత్రమే ఓడిపోయారు. ఇప్పుడు ఆయన తనకు 2019లో ఎవరైతే సపోర్ట్ చేశారో వాళ్ళని తనతో పాటు తెచ్చుకోవడంలో సక్సెస్ అయ్యారు, తనతో పాటు టీడీపీలోకి తెచ్చుకోవడంలో సక్సెస్ అయ్యారు.
అంటే ఆయన సొంత ఓట్ బ్యాంకు క్రియేట్ చేసుకోవడంతో పాటు దాన్ని టీడీపీకి కలపడంలో సక్సెస్ అయ్యారు. అట్ the same time ఆయన వైసీపీలో 4 ఏళ్ల పాటు ఉన్న, వైసీపీ అధికారంలోకి వచ్చాక 4 ఏళ్ల పాటు అదే పార్టీలో ఉన్న టీడీపీ వాళ్ళని టార్గెట్ చేయలే, టీడీపీ వాళ్ళతో బాగానే ఉన్నారు. వంశీ గారి బ్యాచ్తోనే ఫైట్ చేశారు. కానీ వంశీ గారు ఏం చేశారు, పార్టీ మారిన తర్వాత ఏరు దాటాక తెప్ప తగలేస్తారనే టైపులో టీడీపీ తనను పెంచి పోషించిన టీడీపీ కేడర్ మీద కేసులు పెట్టించారు. సో అక్కడ వంశీ గారు ఒకవైపు వైసీపీ కేడర్ని పూర్తిగా కలుపుకోవడంలో ఫెయిల్ అయ్యారు, మరోవైపు టీడీపీతో శత్రుత్వం పెంచుకున్నారు. వెంకట్రావు గారు మాత్రం గతంలో వైసీపీలో ఉన్నప్పుడు టీడీపీతో సన్నిహితంగా జాగ్రత్తగా వెళ్ళిపోయారు, వివాదరహితంగా. ఇప్పుడు పార్టీ మారిన తర్వాత మొత్తం అందరినీ కలుపుకోవడంలో సక్సెస్ అయ్యారు. సో కరెక్ట్గా ఇద్దరికి మధ్య ఇది ఉంది. ఈలోగా దుట్టా రామచంద్రరావు గారు కాపు సామాజిక వర్గం నాయకుడు, gannavaram లో కాపుల ఓట్లు కీలకం కదా, సో ఆయన్నైనా కాపాడుకుంటే వంశీ గారు కొంత సేఫ్లో ఉంటారనుకుంటే ఆయన్ను కూడా కాపాడుకోలేకపోయారు. సో ఆయన కూడా కాంగ్రెస్లోకి వెళ్ళడానికి రెడీ అవుతున్నారు. ఇలా మనం gannavaram నియోజకవర్గంలో ఈ mandal wise leadership, constituency wise leadership చూసుకుంటే వంశీ గారికి వ్యతిరేకంగానే ఎక్కువగా కనిపిస్తుంది. సో అక్కడ వైసీపీకి అయితే కొంచెం ఎదురుగాలి తప్పదు. కొడాలి నాని గారు టీడీపీ నుంచి వైసీపీలోకి వెళ్ళిన తర్వాత అక్కడ ఆయన గెలుస్తున్నారు కాబట్టి ఆయనకు పార్టీలో అంత పట్టుంది. పార్టీలోకి వెళ్ళిన తర్వాత, వైసీపీలోకి వెళ్ళిన తర్వాత పని కాదు, అసలు సంబరం కాదు. ఆ పార్టీలో గెలిస్తే, ఆ పార్టీ సింబల్తో గెలిస్తేనే జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర విలువ ఉంటుంది. కానీ వంశీ గారు ఆ పార్టీలో మారారు. ఇప్పుడు ఆ పార్టీ సింబల్తో ఆయన ఖచ్చితంగా గెలవాలి, గెలిస్తేనే ఆయనకు రేపు పొద్దున్న జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర విలువ. ఆ వంశీ గారు పార్టీ మారాక గెలిచాడు కదా, సో అతని కాన్స్టిట్యున్సీలో విలువ ఉంది కాబట్టి మనం కూడా అతనికి వాల్యూ ఇవ్వాలని అనుకుంటారు. ఒకవేళ అతను ఓడిపోయారు అనుకోండి, అతను పొలిటికల్ ఫ్యూచర్ రిస్కే కదా, ఇంకా పట్టించుకోరు కూడా, అపాయింట్మెంట్లు కూడా ఇవ్వరు. సో అది ఎలా చూసుకున్నా వంశీ గారికి రిస్కే, వంశీ గారే అలర్ట్గా ఉండాలి. Thank you.